ఆదివారం ఆఫీసులు స్కూళ్ళు ఉండవు కదండి, అందుకే బారెడు పొద్దెక్కినా లేవకుండా అయ్య అటు బిడ్డిటు పడుకున్నారు. సరేలే వాళ్ళు లేచేసరికి ఏదైనా యమ్మీ బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకున్నా, అప్పుడే 2 రోజుల క్రితం పెరట్లో కోసిన లేలేత సొరకాయ గుర్తొచ్చింది. ఇంకేముంది, సాంతం గీకేసి ఆ సొరకాయ గారెలు చేద్దామని. బుడ్డిది అప్పుడే లేచేసిందండి. నేను పక్కకు లేకపోతే వెంటనే లేస్తుంది. ఇంక ఇప్పుడు నాకు హెల్ప్ చేయాలంట అమ్మగారు.
మంచి మంచి గంట ఫ్రెండ్స్.
ఈ మధ్య స్కూల్కి వెళ్తుంది కదా, అందుకే త్వరగా లేచేస్తుంది. ఇది ఇంట్లో సొరకాయ, అందున లేతది కదా, చాలా వాటర్ వచ్చినాయి. ఇన్ని వాటర్ వస్తే ఫుల్ బియ్యం పిండి పడుతుందని వాటర్ తీసి పక్కకు పెట్టిన. ఎస్, వేయించిన పల్లీలు ఫస్ట్.
నానబెట్టిన శనగపప్పు.
ఎస్.
కరివేపాకు ఫ్రెండ్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పేస్ట్, కారం ఫ్రెండ్స్, ఉప్పు తగినంత, ధనియా పొడి, నువ్వులు.
ఈ స్పైసెస్ అన్నీ సొరకాయ తరుగుకు పట్టుకోవాలన్నమాట. అందుకే కొంచెం మంచిగా కలిపినాక ఇండియా నుండి మిల్లులో పట్టించిన బియ్యపిండి, ఎస్పెషల్లీ సొరకాయ గారెలు సొరకాయ సర్వపిండికే తెప్పించిన. నెక్స్ట్ ఒక కవర్ తీసుకొని చిన్నగా గుండ్రంగా సొరకాయ గారెలు ఒత్తుకోవడమే. బాగా పెద్దగా చేయొద్దు, ఎందుకంటే ఇరిగిపోతాయి, ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా. సొరకాయ గారెలు ఎక్కువసేపు అస్సలు కాల్చొద్దండి. ఇవి క్రిస్పీగా ఉండే కంటే మెత్తగా ఉంటేనే అసలు ఎన్ని తిన్నా నోట్లో అట్లా కరిగిపోతూ ఉంటాయి. సారీ అండి, ఎక్కువ చూపించలేకపోతున్నా, ఎందుకంటే నేను నా బిడ్డ వేసిన వేసినట్టు పొతం పట్టిస్తున్నాం. <laughs> సరే మరి బాయ్.